Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
సినీ నటుడు Balakrishna ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో వర్గ విభేదాలు ఎక్కువయ్యాయని సమాచారం. అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలను హిందూపురం నియోజకవర్గంలో ఓ Tdp వర్గం వ్యతిరేకిస్తోందట. అంతేకాదు, ఇటీవల Balakrishna పాల్గొన్న కార్యక్రమంలోనూ సదరు Tdp ముఖ్య నాయకులు హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. హిందూపురం నియోజకవర్గంలో రెండు కుటుంబాల ప్రత్యర్థులు ఒకే కండువా వేసుకోవడం ఈ విభేదాలకు కారణమవుతున్నట్టు సమాచారం. ఈ రెండు కుటుంబాలు కలిసి నడవలేమంటూ ఎమ్మెల్యే బాలయ్యకు షాకిస్తున్నారట. Hindupuram MlA Balakrishna నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనుల్లో పాల్గొన్న సమయంలో ఆ పార్టీలోని నాయకులంతా హాజరయ్యారు. కానీ స్థానిక ఎంపీపీ సుభద్ర వర్గం మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఆమెతో పాటు ఆమె భర్త మాజీ సర్పంచ్ నాగభూషణంతో పాటు వారి వర్గీయులు ఈ కార్యక్రమాలకు దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. సింగిల్ విండో అధ్యక్షుడు ఆనంద్ కుమార్ ఇటీవల Tdp లో చేరారు. ఆనంద్ కుమార్ది ఎంపీపీ సుభద్రది ఒకే గ్రామం. అలాంటి సమయంలో తమకు తెలియకుండా ఆనంద్ కుమార్ను పార్టీలోకి తీసుకోవడంపై సుభద్ర ఫ్యామిలీ జీర్ణించుకోలేకపోతోంది. దీంతో సుభద్ర ఫ్యామిలీ Tdp కార్యక్రమాలకు దూరంగా ఉంటోంది. మరోవైపు ఆనంద్ కుమార్ Balakrishna పిఏకు దగ్గర కావడంతో తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆమె వర్గీయులు అలకవహించారట. దీంతో హిందూపురంలో వర్గపోరు భగ్గుమంటోంది.